హలో అండి, welcome back to our channel. ఈ రోజు మనం కార్తీక దీపం సీరియల్ చెప్పుకుందాం. ఈ రోజు ఎపిసోడ్ మామూలుగా లేదు, చాలా బాగుంది. సో వీడియో మొత్తం చూడండి, నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ఆఫీస్కి టైం అవుతుంది అంటూ కాశీ చాలా హడావిడి చేస్తూ ఉంటాడు. జాబ్ లేకపోయినప్పటికీ జాబ్ ఉన్నట్టు తెగ యాక్టింగ్ చేస్తూ ఉంటాడు. ఇక ఆఫీస్కి వెళ్లే ముందు సాయంత్రం వచ్చేటప్పుడు నీకు కాల్ చేశాను అని స్వప్నకు చెప్పి వెళ్తుంటే అప్పుడు స్వప్న అవసరం లేదండి, ఎందుకంటే నేను కూడా నీతో పాటు వస్తున్నా అని చెప్తుంది. ఆ మాటకి కాశీ టెన్షన్ మామూలుగా ఉండదు. ప్లీజ్ టిల్లు, నాకుండు ఫ్రెషర్స్ నాకుంటాయి కదా, అందుకని నువ్వు నాతో రావడం కుదరదు, మామయ్య గారితో చెప్పి తీసుకువెళ్ళమని చెప్పు అని చెప్తాడు. అప్పుడు స్వప్న, ఏమండి జాబ్ చేసే వాళ్ళకే కదా ఫ్రెషర్స్ ఉంటుంది, మరి నీకెందుకు ఫ్రెషర్ అని అడుగుతుంది. ఇక అంతే నిజం తెలిసిపోయింది అనుకుని ఒక్కసారిగా షాక్ అవుతాడు కాశీ. అప్పుడు స్వప్న, ఏమైందండి చెప్పండి, అయినా నీకేమైనా విష్ణు అనే అతను కాల్ చేశాడా అని అడుగుతుంది. ఇక విష్ణు ఎవరు అంటూ బుకాయిస్తూ ఉంటాడు కాశీ. అప్పుడు స్వప్న, ఏమండి నేను ఆన్లైన్లో చూసి మీ ఆఫీస్ నెంబర్కి కాల్ చేశాను, ఇక నీకు ఆఫీస్లో చాలా మంచి విలువైన జాబ్ ఇచ్చారట కదా అని చెప్తుంది. ఇక ఈ విషయం మీద ఇద్దరు కూడా వాదించుకుంటారు. ఇక నేను ఏ తప్పు చేయలేదు అని చెప్తాడు కాశీ. అప్పుడు స్వప్న వినిపించుకోదు, పైగా తన మీద ఒట్టు వేయించుకుంటుంది. ఇక కాశీ తనకు జాబ్ రాలేదు అని అసలు విషయం బయట పెట్టేస్తాడు. అప్పుడు స్వప్న ఏడుస్తూ, ఏమండి ఈ నిజం నాకు నిన్న సాయంత్రమే తెలిసింది, కానీ నువ్వు చెప్తావని ఇప్పటి వరకు వెయిట్ చేశాను అంటుంది. ఇక కాశీ నిజం చెప్పాలి అనుకుంటాడు, కానీ స్వప్న అస్సలు వినిపించుకోదు. ఇక నువ్వు నాతో మాట్లాడకు, I hate you అంటూ ఏడుస్తూ రూమ్లోకి అయితే వెళ్ళిపోతుంది. ఇక కాశీ కూడా తన వెంటే రూమ్లోకి అయితే వెళ్ళిపోతాడు. ఇదిలోనే మరోవైపు శివనారాయణ తన కుటుంబంలోని అందరి జాతకాలని గురువు గారికి అయితే చూపిస్తాడు. అప్పుడు గురువు గారు అందరి జాతకాలు చూసి, శివనారాయణ మీ కూతురు కుటుంబం గురించి తర్వాత మాట్లాడుకుందాం, కానీ ముందుగా మీ కుటుంబం గురించి మాట్లాడుకుందాం అని చెప్తాడు. ఇక చెప్పమని చెప్తాడు శివనారాయణ. అప్పుడు గురువుగారు మీ కుటుంబంలో ఒక మంచి ఉంది, ఒక చెడు కూడా ఉంది అని చెప్పగానే అందరూ ఒక్కసారిగా షాక్ అవుతారు. అప్పుడు దశరథ, చెడు ఏంటి గురువుగారు, ఎవరికేదైనా జరుగుతుందా అని అడుగుతాడు. అప్పుడు గురువుగారు అందరిని పరిశీలించి అందరి ముఖాలైతే చూస్తాడు. అప్పుడు పారిజాతం తన గురించి ఎక్కడ నిజం తెలిసిపోతుందో ఏంటోనని చాలా భయపడిపోతుంది. అంతేకాకుండా తనకి ఏదైనా జరుగుతుందా ఏంటోనని చాలా భయపడిపోతుంది. ఇక కార్తిక్ ఎవరి జాతకం గురించి అని అడుగుతాడు. ఇక గురువుగారు ఒక మనిషిది అని చెప్పలేను, కానీ ఈ ఇంటి మనుషుల్లో దోషమైతే ఉంది అని చెప్తాడు. ఇక అందరూ కాస్త కంగారు పడుతూ ఉంటారు. అప్పుడు దశరథ, మరి మంచి అని చెప్పారు కదా, అదేంటి అని అడుగుతాడు. అప్పుడు గురువుగారు ఈ ఇంటి వారసురాలికి ఒక మంచి జరుగుతుంది అని చెప్తాడు. ఇక అసలైన వారసురాలు దీపే కాబట్టి దీప కార్తిక్ ఇద్దరు కూడా కాస్త హ్యాపీగా ఫీల్ అవుతారు. ఇక దశరథ సుమిత్ర కూడా జ్యోత్స్న గురించి తలుచుకొని చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. అప్పుడు గురువుగారు, కానీ ఈ ఇంటికి ఒక విపత్తు రాబోతుంది, చాలా పెద్ద ప్రమాదమే జరగబోతుంది అని చెప్తాడు. ఇక ఆ మాటకి అందరు కూడా ఒక్కసారిగా షాక్ అవుతారు. ఇక శివనారాయణ, దీనికి పరిష్కారమే లేదా గురువుగారు అని అడుగుతాడు. ఇక గురువుగారు, ఉంది, ఈ కుటుంబంలో హోమం జరిపించాలి, అందుకు మీ కుటుంబంలోని పెద్ద ముత్తైదువులు అందరూ కూడా హోమానికి రావాలి. వాళ్ళు మాత్రమే కాదు, ఈ ఇంటి రక్తంతో ముడిపడిన ప్రతి బంధం ప్రతి బంధుత్వం హోమానికి రావాలి, ఇక వాళ్ళందరి సమక్షంలోనే ఈ హోమం జరగాలి అని చెప్తాడు గురువుగారు. ఇక అందరూ కాస్త కుదుట పడతారు. అప్పుడు శివనారాయణ సరే గురువుగారు, కానీ ఈ హోమాన్ని మాత్రం మీరే దగ్గరుండి జరిపించాలి అని చెప్తాడు. ఇక గురువుగారు సరే రేపే హోమం జరిపిద్దాం అని చెప్తాడు. ఇక దీపతో హోమానికి కావలసిన ఏర్పాట్లన్నీ కూడా చూసుకోమని చెప్తాడు. అప్పుడు జ్యోత్స్న ఏర్పాట్లన్నీ చూసుకోమని తనకెందుకు చెప్తున్నారు గురువుగారు అని అడుగుతుంది. ఇక పారిజాతం పని మనిషే కదా, ఏర్పాట్లని చూసుకోవాలి అని చెప్తుంది. ఇక జ్యోత్స్న గ్రాని అది పని మనిషి కాదు, ఈ ఇంటి వారసురాలు, అంటే గురువుగారు మంచి జరగబోతుంది అని చెప్పింది దీనికేనా అని మనసులో తలుచుకొని చాలా భయపడిపోతుంది జ్యోత్స్న. ఓవైపు కార్తీక్ కూడా నిజమెక్కడ బయటపడుతుందో ఏంటోనని మరదలి గుండె తెగ అదురుతున్నట్టుంది అని తన మనసులో అనుకుంటాడు. ఇక శివనారాయణ కాంచన కుటుంబం గురించి చెప్పమని అడిగితే అప్పుడు హోమం పూర్తయిన తర్వాత చెప్తాను అని చెప్తాడు గురువుగారు. ఇక గురువుగారు వెళ్లే ముందు మరోసారి చెప్తున్నా, ఇంటి బంధువులందరూ కూడా హోమానికి రావాలి అని చెప్పేసి అక్క నుండి వెళ్ళిపోతాడు. ఇక గురువు గారు చెప్పిన దాని గురించి ఆలోచిస్తూ పారిజాతం చాలా భయపడిపోతుంది. అప్పుడు కార్తీక్ కంగారు పడకుపారు, దీనికి పరిష్కారం ఉంది అని చెప్పారు కదా, హోమం జరిపించమని చెప్పారు కదా, ఇక హోమానికి కావలసిన ఏర్పాట్లను చూసుకుందాం అని ధైర్యం అయితే చెప్తాడు. ఇదిలా ఉంటే మరోవైపు స్వప్న ఏడుస్తూ ఉంటే కాశీ వచ్చి ఓదారుస్తూ ఉంటాడు. కానీ అసలు వినిపించుకోదు స్వప్న. ఇక కావేరి వచ్చి ఏం జరిగింది అల్లుడు, అసలు నా కూతురు ఎందుకు ఏడుస్తుంది, మీరిద్దరు ఏదైనా గొడవ పడ్డారా, లేక నా కూతుర్ని మీరేమైనా కొట్టారా అని అడుగుతుంది. ఇక కాశీ అత్తయ్య స్వప్న అంటే నాకు ప్రాణం, అలాంటిది నేను తనని ఎందుకు కొడతాను అని చెప్తాడు. ఇక స్వప్న నీ కూతుర్ని మోసం చేశాను, అది బయటపడింది, అందుకే ఏడుస్తుంది అని చెప్పు కాశీ అంటూ ఏడుస్తూ ఉంటుంది. అప్పుడు కావేరి ఏంటి నిన్ను మోసం చేశాడా అని అడుగుతుంది. ఇక స్వప్న మీ అల్లుడు గారు జాబ్ వచ్చిందంటూ అంత అబద్ధమే చెప్పాడు, నన్ను మోసం చేశాడు అని ఏడుస్తూ ఉంటుంది. అమ్మ నువ్వు వెంటనే నాన్నకి ఫోన్ చేసి రమ్మని చెప్పు, ఈ అబద్ధాన్ని నాన్న దగ్గర తేల్చుకుంటాను అని ఏడుస్తూ ఉంటే అప్పుడు కాశీ మామయ్య గారికి నాకు జాబ్ రాలేదు అని తెలుసు అని జరిగింది చెప్తాడు. ఇక స్వప్న అంటే ఆ రోజు నువ్వు మా నాన్న కాళ్ళు పట్టుకుంది అందుకేనా అని అడుగుతుంది. ఇక కాశీ అవును, ఈ నిజాన్ని ఎవరికి చెప్పొద్దు అని నేనే చెప్పాను అని చెప్తాడు. ఇక స్వప్న ఇన్ని రోజులు నేను అమాయకంగా నమ్మాను అని చెప్తూ ఏడుస్తూ ఉంటే అప్పుడు కావేరి అల్లుడు గారు మీరు కాసేపు బయట కూర్చోండి, ఎలాగో మీ మావయ్య గారికి తెలుసు అని చెప్పారు కదా, ఆయన వచ్చాక మాట్లాడుకుందాం, అప్పటి వరకు మీరు హాల్లో కూర్చోండి అని కాశీని బయటకైతే పంపించేస్తుంది కావేరి. ఇక స్వప్న అమ్మ కాశీ నన్ను మోసం చేశాడు, అసలు కాశీ గురించి నాన్న కూడా మాట వరుసకైనా నాకు చెప్పలేదు అని ఏడుస్తుంటే అప్పుడు కావేరి నువ్వు గట్టిగా అరవకు, ఇరుగు పొరుగు వాళ్ళు వింటే అంత బాగోదు, అయినా అల్లుడు గారు మీ నాన్న కాలు పట్టుకున్నారు అని చెప్తున్నారు కదా, పైగా మీ నాన్నకి నీ గురించి తెలుసు కదా, మీ ఇద్దరి మధ్య గొడవలు రాకూడదని చెప్పలేదేమో అని నచ్చ చెప్పే ప్రయత్నం చేస్తుంది. కానీ స్వప్న అస్సలు వినిపించుకోదు. నేను ఎంతగానో నమ్మిన మనిషి నన్ను మోసం చేశాడు, ఇక నేను ఆ మనిషిని క్షమించలేను అని ఏడుస్తూ ఉంటుంది. ఇదిలా ఉంటే మరోవైపు కార్తీక్ ఫ్యామిలీ మెంబర్స్ అందరినీ కూడా లిస్ట్లో రాస్తూ ఉంటాడు. ఇక అందరి పేర్లు రాశాను అని చెప్తాడు కార్తీక్. అప్పుడు శ్రీధర్ వచ్చి ఎవరి పేర్లు రాశావు, అసలు ఏదైనా ఫంక్షనా అని అడుగుతాడు. ఎందుకంటే తనకి తెలియదు కాబట్టి.
అవును బావా, రేపు మన ఇంట్లో హోమం జరిపిస్తున్నాం, అయినా నువ్వేంటి బావా మళ్ళీ ఇంటికి వచ్చావు, నాన్నతో ఏదైనా పని ఉందా అని అడుగుతాడు దశరథ. ఇక శ్రీధర్ అవును బావా, మీరేమైనా ఫ్రీగా ఉన్నారేమో ఓసారి మాట్లాడాలని వచ్చాను అని చెప్తాడు. తర్వాత శివనారాయణ ఆఫీసు విషయాలు కదా, తర్వాత మాట్లాడుకుందాంలే, ముందు కూర్చో అని చెప్పగానే శ్రీధర్ అక్కడైతే కూర్చుంటాడు. మావయ్య గారు దేనికి హోమం జరిపిస్తున్నారు అని అడిగితే ఇక శివనారాయణ అందరి మంచి కోసం జరిపిస్తున్నామని చెప్తాడు. తర్వాత కార్తిక్ లిస్ట్లో అందరి పేర్లు రాస్తాడు కాబట్టి తాతయ్య ఇంకా రాయాల్సిన పేర్లు ఏమైనా ఉన్నాయా అని అడుగుతాడు. ఇక తాత అది సరే కానీ మీ ఫ్యామిలీ పేర్లు ఉన్నాయి కదా, శ్రీధర్ పేరు కూడా రాసావా అని అడుగుతాడు. ఇక పారిజాతం రాసి ఉండడు లేండి, ఎందుకంటే ఆ ఫ్యామిలీ వేరు కదా అని వేరు చేసి శ్రీధర్ని దారుణంగా అవమానిస్తూ ఉంటుంది. ఇక తాతయ్యకి చాలా కోపం వస్తుంది. రే కార్తిక్ అదంతా కాదు కానీ నేను ఇప్పుడు చెప్పిన పేర్లు రాసుకో అని చెప్పగానే సరేనని చెప్తాడు కార్తిక్. అప్పుడు తాతయ్య మొదటిగా శ్రీధర్ పేరు చెప్తాడు. ఆ తర్వాత కావేరి పేరు చెప్పగానే అందరు కూడా ఒక్కసారిగా షాక్ అవుతారు. ఇక కార్తిక్ కూడా ఆలోచిస్తూ ఉంటే అప్పుడు తాతయ్య ఏంట్రా అలా చూస్తున్నావు, పేరు చెప్పను కదా రాసుకో అంటూ సీరియస్ అవుతాడు. ఇక కార్తిక్ రాయాలని చూస్తూ ఉంటే అప్పుడు పారిజాతం ఆగరా, రావాల్సిన వాళ్ళ లిస్టు పేర్లు చెప్తాను అని చెప్పేసి రాకూడని వాళ్ళ పేర్లు రాయిస్తున్నారేంటి అంటూ కోపం చేస్తుంది. ఇక శివనారాయణ రావాల్సిన వాళ్ళెవరో రాకూడని వాళ్ళెవరో నాకు తెలియదా ఏంటి అంటూ కోపం చేస్తాడు. ఇక పారిజాతం అది కాదండి, కాంచన అనబోయి మీరు కావేరి అన్నారేమో అని చెప్తుంది. ఇక దశరథ పిన్ని నాన్నకి ఆ మాత్రం కూడా తెలియదా అని చెప్తాడు. ఇక పారిజాతం నేను అడగాల్సిన మాటని ముందు నువ్వే అడగాలిరా అని దశరథ కథ చెప్తుంది. ఇక సుమిత్ర జ్యోత్స్న ఇద్దరు కూడా ముందు పేర్లనైతే చెప్పమని చెప్తారు. అప్పుడు కార్తిక్ అలా అయితే చిన్నమ్మ పేరు రాయమంటారా అని అడుగుతాడు. ఇక తాతయ్య అదే కదా చెప్పేది, నీకు కూడా రెండోసారి చెప్పాలా ఏంటి అంటూ కోపం చేస్తాడు. ఇక కార్తిక్ సరే తాత చెప్పండి అని చెప్పగానే తాతయ్య కావేరి, స్వప్న, దాసు, కాశీ అని నాలుగు పేర్లు చెప్తాడు. ఇక పారిజాతంకి చాలా కోపం వస్తుంది. చివరి రెండు పేర్లు ఓకే కానీ మొదటి రెండు పేర్ల గురించి చెప్పండి, అసలు వాళ్ళని ఏ లిస్టులో రాశారు అంటూ కోపం చేస్తుండే. ఇక శివనారాయణ అసలు ఏ లిస్టులో రాస్తే నీకేంటి అంటాడు. ఇక పారిజాతం ఏవండి, నా కొడుకుని నా మనవని పిలవకపోయినా పర్వాలేదు కానీ వాళ్ళని మాత్రం ఎలా రాయిస్తున్నారు, చుట్టాలనా లేక బంధువులనా లేక తెలిసిన వాళ్ళనా అంటూ వాదిస్తూ ఉంటుంది. ఇక శివనారాయణ అసలు ఎవరికి రాని అనుమానం నీకెందుకు వస్తుంది అంటూ కోపం చేస్తుంటే ఇక జ్యోత్స్న కూడా అదే చెప్తుంది. పైగా మమ్మీకి కూడా ఇదే అనుమానం ఉంది అంటూ సుమిత్రని కూడా ఇందులోకైతే లాగుతుంది జ్యోత్స్న. అప్పుడు శివనారాయణ సరే వినండి, రేపటి హోమానికి శివనారాయణ గారి బంధువులందరూ కూడా వస్తారు. శివనారాయణ గారి బంధువులు అంటే నా కుటుంబం, నా కొడుకు కుటుంబం, నా కూతురు కుటుంబం, దాసు కుటుంబం, అలాగే శ్రీధర్ కుటుంబం అని చెప్పేస్తాడు. ఇక పారిజాతం శ్రీధర్ కుటుంబం అంటే ఆ కావేరి స్వప్నే కదా అంటూ విడకారం చేస్తుంది. ఇక శ్రీధర్ చాలా బాధపడతాడు. అత్తయ్య గారు ఎందుకలా మాట్లాడతారు, నా ఫ్యామిలీ అంటే నేను ఎవరితో ఉంటున్నానో వాళ్ళే కదా అని చెప్తాడు. ఇక జ్యోత్స్న అవును వాళ్ళు మాకు ఎలా బంధువులు అవుతారు అంటుంది. ఇక తాతయ్య మీ మామయ్య భార్య కాబట్టి అని చెప్పేస్తాడు. అప్పుడు జ్యోత్స్న ఇదే విషయం నేను ఆఫీస్లో మాట్లాడితే అది పర్సనల్ విషయం అని చెప్పారు కదా, మరి ఇప్పుడు ఇది పర్సనల్ విషయమే కదా, ఇప్పుడు నేను మాట్లాడొచ్చా అని అడుగుతుంది. ఇక పారిజాతం బ్రహ్మాండంగా మాట్లాడొచ్చు అంటూ జ్యోత్స్నకి సపోర్ట్ చేస్తుంది. అప్పుడు సుమిత్ర చెప్పడానికి ప్రయత్నిస్తుంటే పారిజాతం అస్సలు వినిపించుకోదు. సుమిత్ర, మీ మామయ్య గారు ఏమంటున్నారో నీకు అర్థం కావట్లేదా? శ్రీధర్ రెండో భార్యని తన కూతుర్ని హోమానికి పిలుస్తారట అని చెప్తుంది. ఇక కార్తిక్ దాంట్లో తప్పేముంది పారు అని చెప్తాడు. అప్పుడు పారిజాతం, మీరందరూ కలిసిపోయారు కాబట్టి అలా అంటున్నారా, కానీ ఇక్కడ పెళ్లి కావాల్సిన పిల్లుంది, చెప్పుకోలేని సంబంధాలు పెట్టుకున్న వాళ్ళని ఇంట్లోకి రమ్మని పిలిస్తే ఇక నలుగురు నాలుగు రకాలుగా మాట్లాడుకుంటారు అంటూ శ్రీధర్ని ఘోరంగా అవమానిస్తూ ఉంటుంది పారిజాతం. అప్పుడు శ్రీధర్ చాలా బాధపడతాడు. మామయ్య గారు, నేను ఎవరిని ఏమనలేకపోతున్నా, దయచేసి రేపటి హోమానికి నా ఫ్యామిలీని రమ్మని చెప్పకండి మామయ్య గారు. ఒకవేళ కాంచనతో పాటు రమ్మని చెప్తే నేను వస్తాను, కానీ నేను రావడం వల్ల కూడా మీ పరువు పోతుంది అనుకుంటే నేను కూడా రాను అని చెప్తూ చాలా బాధపడుతూ ఉంటాడు. ఇక శివనారాయణ, అసలు రావడానికి మానేయడానికి నువ్వెవరు? నా ఇంటి రక్త బంధాలతో సంబంధం ఉన్న అన్ని బంధాలను కలిపి రేపు దోష నివారణ కోసం హోమం జరిపిస్తున్నా, అందుకు పిలిచిన వాళ్ళందరూ ఖచ్చితంగా రావాల్సిందే అని చెప్పేశాడు. ఇక జ్యోత్స్న, ఎలా వస్తారు తాత? రేపు కావేరిని ఈవిడ మీకేమవుతుంది అని అడిగితే నేను ఏం చెప్పాలి అంటుంది. ఇక కార్తిక్, వరుసలు కూడా తెలియదా పెద్ద మేడం గారు అంటాడు. ఇక జ్యోత్స్న, బాబా ఇది మా ఇంటి సమస్య, నువ్వు మధ్యలో మాట్లాడకు అంటూ కోపం చేస్తుంటే దీపకి చాలా కోపం వస్తుంది. ఇది మీ ఇంటి సమస్యే, కానీ నా బావ నీ మేనత్త కొడుకు, మా అత్తయ్య గారు ఈ ఇంటి ఆడపడుచు, అసలు ఆవిడ లేకుండా ఈ ఇంట్లో ఎలాంటి శుభకార్యమే జరగదు, అలాంటి మేనత్త కొడుకును పట్టుకొని మాట్లాడకు అంటావా అంటూ కోపం చేస్తూ ఉంటుంది దీప. ఆ మాటకి పారిజాతం, నీ మొగ్గుని ఒక్క మాట అనేసరికి పెద్ద పులిలా మీద పడుతున్నావేంటి అంటూ కోపం చేస్తుండే. ఇక శివనారాయణ, ఆపుతావా లేదా? నేనేదో దోష నివారణ కోసం హోమం జరిపిస్తూ ఉంటే నువ్వేంటి ఇలా అంటున్నావు అంటూ కోపం చేస్తాడు. ఇక పారిజాతం, ఏవండి మమ్మల్ని మీరు ఎన్నైనా అనండి, కానీ కావేరి మాత్రం ఇంట్లో అడుగు పెట్టడానికి వీల్లేదు అని చెప్తుంది. ఇక జ్యోత్స్న కూడా కోపం చేస్తూ ఉంటే అప్పుడు దశరథ, చూడు జ్యోత్స్న, నువ్వు ఊరుకోకపోతే నేను అస్సలు ఊరుకోను, ఇక నాకు సహనం లేకుండా పోయింది అని చెప్తాడు. అప్పుడు శ్రీధర్, బాబా నువ్వు ఎవరిని ఏమీ అనకు, తప్పంతా నాదే, అసలు ఇంట్లో ప్రశాంతంగా జరగాల్సిన హోమం నా కారణంగా డిస్టర్బ్ అవ్వడం నాకు ఇష్టం లేదు బాబా, కాబట్టి హోమానికి నా ఫ్యామిలీ రాదులే, అయినా నా కోసం మీరు తల దించుకోవాల్సిన అవసరమే లేదు, నేను అసలు ఇంటికి రాకుండా ఉండాల్సింది అంటూ చాలా బాధపడుతూ అక్క నుండి ఇంటికి వెళ్ళిపోతాడు శ్రీధర్. మనుషుల్ని ప్రేమించడం చాలా కష్టం అమ్మాయి గారు, కానీ బాధ పెట్టడం చాలా తేలిక. ఆ పని మీరిద్దరు ఈరోజు చాలా బాగా చేశారులే అంటూ జ్యోత్స్నని పారిజాతంని కోపం చేసి వంటగదిలోకి వెళ్ళిపోతుంది దీప. అప్పుడు జ్యోత్స్న పని మనుషుల చేత కూడా నీతులు చెప్పించుకోవాల్సి వస్తుంది అని కోపంగా తన రూమ్లోకి అయితే వెళ్ళిపోతుంది. తర్వాత దశరథ, సారీ నాన్న, నేను ఏం చేయలేకపోతున్నా, నువ్వే ఏదైనా నిర్ణయం తీసుకో అని చెప్పేసి రూమ్లోకి వెళ్ళిపోతాడు. శివనారాయణ గారు జరిపించే హోమానికి రక్త సంబంధం ఉన్న వాళ్ళు అందరూ కూడా ఉండాలి అని చెప్పారు. ఇక దీప ఆ ఇంటి అసలైన వారసురాలు కాబట్టి దీప అసలైన వారసురాలు అన్న నిజం బయటపడుతుందా? తాతయ్య కోరికని కార్తిక్ ఎలా నెరవేరుస్తాడు అనేది రేపటి వీడియో చూద్దాం. ఈ వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకూడదు. Thanks for watching.